Welcome to speed study. మనం ఈ వీడియోలో కేంద్ర budget two thousand seventeen eighteen ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించినటువంటి కేంద్ర బడ్జెట్ గురించి ముఖ్యమైన క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఇందులో చూద్దాం. ఎందుకంటే మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కేంద్ర బడ్జెట్ నుంచి ఏ విధంగా క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మరియు మనకు గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్స్ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాలలో, ఎస్పెషల్లీ వ్యవసాయ రంగం. ఎందుకంటే గ్రూప్ ఫోర్ అన్నప్పుడు రూరల్ డెవలప్మెంట్, పంచాయతీ, గ్రామ పంచాయతీల మీద కూడా ఉంటుంది. సో వ్యవసాయ రంగం నుంచి కూడా మనం క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అవి ఏ విధంగా ఉన్నాయి అనేటి ఇందులో చూద్దాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి అయినటువంటి అరుణ్ జైట్లీ గారు ఎప్పుడు లోక్సభలో ప్రవేశపెట్టారు? రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఒకటిన. ఫిబ్రవరి ఒకటి రెండు వేల పదిహేడున లోక్సభలో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈసారి బడ్జెట్కు ఒక వినూత్నత ఉంది. ఏంటిదంటే ఈసారి జనరల్ బడ్జెట్లోనే రైల్వే బడ్జెట్ను కలిపి ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఎన్నేళ్ల నుంచి వస్తున్న సంప్రదాయానికి భిన్నంగా ఇది జరిగింది. తొంభై రెండు సంవత్సరాలకు నుండి వస్తున్న సంప్రదాయానికి భిన్నంగా ఇది జరిగింది. అంటే మనకు ప్రతి సంవత్సరం కేంద్ర బడ్జెట్తో పాటు కేంద్ర బడ్జెట్ సాధారణ బడ్జెట్తో మరియు రైల్వే బడ్జెట్ను సపరేట్గా ప్రత్యేకించి రైల్వే బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగేది. కానీ ఈ సంవత్సరం జనరల్ బడ్జెట్తో కలుపుకొని రైల్వే బడ్జెట్ను ఒకేసారి ప్రవేశపెట్టడం జరిగింది. మరి అది ఎన్ని సంవత్సరాల సంప్రదాయానికి భిన్నంగా జరిగింది అనడానికి తొంభై రెండు సంవత్సరాల నుంచి వస్తున్న సంప్రదాయాన్ని ఈ సంవత్సరం బ్రేక్ చేసి కేంద్ర బడ్జెట్లోనే జనరల్ బడ్జెట్లోనే రైల్వే బడ్జెట్ను కలిపి ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం కేంద్ర బడ్జెట్ వ్యయం ఎంత? ఇరవై ఒక లక్షల నలభై ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు కోట్లు. కేంద్ర బడ్జెట్ మొత్తం వ్యయం ఇరవై ఒకటి నలభై ఆరు ఏడు ముప్పై ఐదు. నెక్స్ట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో పథకాలకు ఎంత మొత్తం వ్యయాన్ని చేయనున్నారు? అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ పథకాల కోసం ఎంత కేటాయించడం జరిగింది? తొమ్మిది లక్షల నలభై ఐదు వేల ఏడు డెబ్బై ఎనిమిది కోట్లు, nine forty five zero seven eight. Next రూపాయలు రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఐదు లక్షల లోపు ఆదాయంపై ట్యాక్స్ను ఎంత శాతానికి తగ్గించారు? ఇంతవరకు మనకు రెండు పాయింట్ ఐదు అంటే రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల లోపు ఉన్న ఆదాయానికి పది శాతం ట్యాక్స్ కట్టేవారు. ఇప్పుడు ఆ పది శాతం ట్యాక్స్ని ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. డిజిటల్ చెల్లింపులను నియంత్రించడానికి ఆర్బీఐలో దేన్ని ఏర్పాటు చేస్తూ బడ్జెట్లో ప్రతిపాదించారు? Payments regulatory board.
ఆర్బీఐలో పేమెంట్స్ రెగ్యులేటరీ బోర్డును ఏర్పాటు చేస్తూ ప్రతిపాదించడం జరిగింది. దేనికోసం? డిజిటల్ చెల్లింపుల కోసం. రైల్వే భద్రతా నిధికి ఎంత మొత్తం కేటాయించడం జరిగింది? లక్ష కోట్లు. రైల్వే భద్రతా నిధి లక్ష కోట్లు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది కేంద్ర బడ్జెట్ ప్రకారం వృద్ధి రేటు ఎంత శాతం లక్ష్యంగా పెట్టుకున్నారు? Six point seven five percent to seven point five, ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఐదు శాతం. జీడిపిలో ద్రవ్య ద్రవ్యలోటు లక్ష్యం ఎంతగా నిర్ణయించడం జరిగింది? ద్రవ్యలోటు మూడు పాయింట్ రెండు శాతం. రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో స్టార్టప్ కంపెనీలకు ఎన్నేళ్ల దాకా ట్యాక్స్ హాలిడే ప్రకటించారు? అంటే ఎన్ని సంవత్సరాల వరకు స్టార్టప్ కంపెనీలు, అంటే కొత్తగా ప్రారంభించే కంపెనీలకి ఎన్ని సంవత్సరాల వరకు ట్యాక్స్ హాలిడే ప్రకటించడం జరిగింది? మూడు సంవత్సరాల వరకు, మూడు సంవత్సరాల పాటు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి ఎంత మొత్తం కేటాయించారు? నలభై ఎనిమిది వేల కోట్లు. ఉపాధి హామీ పథకం ఫార్టీ ఎయిట్ థౌజండ్ కోట్స్. రెండు వేల పదిహేడు పద్దెనిమిది బడ్జెట్లో వ్యవసాయ రుణాల లక్ష్యం ఎంతగా నిర్ణయించడం జరిగింది? వ్యవసాయ రుణాల లక్ష్యం పది లక్షల కోట్లు. ఏ సంవత్సరం కల్లా దేశంలోని అన్ని గ్రామాలకు విద్యుత్ సౌకర్యం కల్పించాలని బడ్జెట్లో లక్ష్యంగా పెట్టుకున్నారు? అన్ని గ్రామాలకు విద్యుత్ సౌకర్యం రెండు వేల పద్దెనిమిది నాటికి. రెండు వేల పంతొమ్మిది నాటికి ఇండ్లు లేని వారికి ఎన్ని గృహాలు కట్టించనున్నారు? కోటి గృహాలు. ముద్రా యోజన రుణాలు అందించేందుకు ఎంత మొత్తాన్ని రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో బడ్జెట్లో కేటాయించడం జరిగింది? రెండు పాయింట్ నాలుగు నాలుగు లక్షల కోట్లని ముద్రా యోజన రుణాలకు అన్ కేటాయించడం జరిగింది. నెక్స్ట్ వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగం నుంచి వస్తున్న ముఖ్యమైన క్వశ్చన్స్ ఈ బడ్జెట్లో. కేంద్ర బడ్జెట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అన్నదాతలకు, రైతులకి వ్యవసాయ రుణాల కోసం ఎంత మొత్తం కేటాయించడం జరిగింది? పది లక్షల కోట్లు. వ్యవసాయ రుణాల్లో ఏ ఏ ప్రాంతాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్రం నిర్ణయించింది? ఈశాన్య రాష్ట్రాలు మరియు జమ్మూ కాశ్మీర్కి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని కేంద్రం నిర్ణయించుకోవడం జరిగింది. సో గుర్తుంచుకోవాల్సింది, ఏ రాష్ట్రాలకి అధిక ప్రాధాన్యతనిస్తున్నారు? ఈశాన్య రాష్ట్రాలు మరియు జమ్మూ అండ్ కాశ్మీర్. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రంగ వృద్ధి రేటు ఎంత ఉంటుందని అంచనా వేయడం జరిగింది? నాలుగు పాయింట్ ఒకటి శాతం. వ్యవసాయ రంగాన్ని కేంద్ర బడ్జెట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎంత కేటాయించారు? యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు. యాభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు వ్యవసాయ రంగానికి కేటాయించడం జరిగింది.
రైతులకు ఏడు శాతం రాయితీ వడ్డీపై మూడు లక్షల వరకు స్వల్పకాలిక రుణాలు ఇవ్వనున్నారు. అయితే సకాలంలో రుణాలు చెల్లించిన వారికి ప్రోత్సాహకంగా ఎంత శాతం వడ్డీ తిరిగి అతని ఖాతాలో జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? మూడు శాతం వడ్డీ. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, రైతులకి ఎంత శాతం రాయితీపై మూడు లక్షల వరకు స్వల్పకాలిక రుణాలు ఇవ్వనున్నారు అని అడగవచ్చు. ఏడు శాతం రైతులకు ఏడు శాతం రాయితీ వడ్డీపై మూడు లక్షల వరకు స్వల్పకాలిక రుణాలు ఇస్తారు. ఒకవేళ రైతులు సకాలంలో సక్రమంగా రుణాలు తిరిగి చెల్లిస్తే అతనికి ఎంత శాతం వడ్డీ తిరిగి ఇస్తారు? మూడు శాతం వడ్డీని. ప్రధానమంత్రి పంటల బీమా పథకానికి కేంద్ర బడ్జెట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎంత కేటాయించడం జరిగింది? తొమ్మిది వేల కోట్లు. ప్రధానమంత్రి పంటల బీమా పథకానికి కేంద్ర బడ్జెట్లో తొమ్మిది వేల కోట్లను కేటాయించడం జరిగింది. కేంద్ర బడ్జెట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎలక్ట్రానిక్ నేషన్ అగ్రికల్చర్ మార్కెట్ ఈ నామ్ సంఖ్య రెండు రెండు వందల యాభై నుంచి ఎంతకు పెంచనున్నారు? ఈ నామ్లో రెండు వందల యాభై నుంచి ఐదు వందల ఎనభై ఐదు వరకు, అంటే దాదాపు రెట్టింపు చేస్తున్నారు, రెట్టింపు కంటే ఎక్కువ ఎక్కువనే చేస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఈ నామ్ల సంఖ్య రెండు వందల యాభై నుంచి ఐదు వందల ఎనభై ఐదుకు పెంచనున్నారు. దేశవ్యాప్తంగా నా ఆరు వందల నలభై ఎనిమిది కృషి విజ్ఞాన కేంద్రాల్లో మినీ ప్రయోగశాలలు ఏర్పాటు చేయాలని నిర్ణయించడం జరిగింది. వీటిలో ఏ ప్రయోగశాలను నిర్వహిస్తారు? భూసార పరీక్షలు. సో మనకి ఇందులో క్వశ్చన్ ఇంకో విధంగా కూడా అడగవచ్చు, దేశవ్యాప్తంగా ఎన్ని కృషి విజ్ఞాన కేంద్రాల్లో మినీ ప్రయోగశాలలు ఏర్పాటు చేయనున్నారు? ఆరు వందల నలభై ఎనిమిది కృషి విజ్ఞాన కేంద్రాలను. వీటిలో భూసార పరీక్షలు నిర్వహిస్తారు. ఇవి మనకు కేంద్ర బడ్జెట్ మరియు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు. Thank you for watching my channel. Please subscribe to my channel. Thank you.